ప్రస్తుతం బాలాపూర్లో చివరి పూజలు ప్రారంభమైనాయంటున్నారు. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
భోగి ఒక ఉల్లాసం, ఒక ఉత్సాహం, ఒక ఆనందం. ఎక్కడ చూసినా కూడా భాగ్యనగరంలో గణేష్ ఉత్సవాలంటేనే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంగా నిర్వహిస్తూ ఉంటారు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ప్రతి హైందవుడు కూడా మొట్టమొదట ఈ శ్లోకాన్ని ఉచ్చరిస్తూ ఉంటారు. ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ పని తలపెట్టాలన్నా కూడా ఆ గణనాథుడిని స్మరిస్తే ఇక ఎలాంటి విఘ్నం లేకుండా ముందుకు సాగుతుందని ఒక ప్రగాఢ విశ్వాసం ఉంటుంది. మరి దైవ గణాలన్నిటికీ కూడా ప్రథముడు గణనాథుడైతే ఈ భాగ్యనగరంలో ఉన్నటువంటి గణేశులందరికీ కూడా విశ్వనాయకుడు బాలాపూర్ గణేశుడు. ప్రస్తుతం మన బాలాపూర్ గణేశుడు నిమజ్జనానికి ముందు జరిగేటువంటి విశేషమైనటువంటి పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము బాలాపూర్ గణేశుడు మొట్టమొదటి ఇక్కడ తొలి టెంకాయ కొట్టిన తర్వాత, శోభాయాత్ర నిర్వహించిన తర్వాతే భాగ్యనగర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు లక్ష విగ్రహాలు ట్యాంక్ బండ్ వైపు పయనించే అవకాశం ఉంటుంది. దాదాపు ఇక్కడ బాలాపూర్ గణేశుడు అంటే చాలు, గణేశుడి కంటే ఆయన చేతిలో ఉన్నటువంటి లడ్డూకు చాలా క్రేజ్ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయులందరూ కూడా, హైందవులందరూ కూడా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటారు. అంటే దేశవ్యాప్తంగా అనేక చోట్ల ఈ లడ్డూ వేలంపాట అనేది ప్రాచుర్యం పొందినప్పటికీ కూడా మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా దాదాపు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఈ వేలంపాట. నాలుగు వందల యాభై రూపాయలకు మొట్టమొదట కొలను మోహన్ రెడ్డి అనే వ్యక్తి చాలా సరదాగా ఒక సామాన్యమైన రైతు ప్రారంభించినటువంటి ఈ యొక్క ఉత్సవము, ఈ వేలంపాట కాలక్రమేణా కూడా అంటే ఆధునిక సొబగులు అద్దుకున్నప్పటికీ కూడా హైదరాబాద్ దినదిన ప్రవర్ధమానంగా దాదాపు రికార్డు స్థాయిలో ఇరవై ఏడు లక్షలు పలుకుతుందంటేనే ఆ లడ్డూకున్నటువంటి విశిష్టత తెలుసుకోవచ్చు. ఒక అచంచలమైన భక్తి విశ్వాసానికి ప్రతీకే బాలాపూర్ లడ్డు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ బాలాపూర్ లడ్డు వేలంపాట దాదాపు ప్రతి సంవత్సరం కూడా తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో ప్రారంభమవుతుంది. ఈ గ్రామానికి ఒక బొడ్రాయి ఉంటుంది. ఆ బొడ్రాయి ఆ కట్టుబాటులో భాగంగా తొమ్మిదిన్నర ప్రాంతంలో ఎవరైతే నమోదు చేసుకుంటారో ఆక్షన్కి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఆ వేలంలో పాల్గొంటూ ఉంటారు. చాలా ఉత్సాహంగా పాల్గొంటూ ఉంటారు. ఏటికేడాది రికార్డులు బ్రేక్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది బాలాపూర్ లడ్డు అని చెప్పుకోవచ్చు. ఈసారి ముప్పై లక్షలు పలుకుతుందని అనుకుంటున్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయరే దాదాపు ఇరవై ఏడు లక్షలు పలికింది. అయితే కొంతవరకు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి వాళ్ళు మోడిఫై చేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే సహజంగానే ఒకసారి వేలం పాటలో పాల్గొన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ పాల్గొంటే స్థానికేతరులకు ఈ లడ్డు వేలం పాటలో పాల్గొనే అవకాశం లభించటం లేదు. కాబట్టి స్థానికేతరులకు కూడా అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో అంటే మళ్ళీ మళ్ళీ పాడుకునే వాళ్ళకి కొంతవరకు అవకాశాన్ని తగ్గిస్తున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా వేలంపాట ద్వారా లడ్డూని ఎవరైతే చేజిక్కించుకుంటారో వాళ్ళు వచ్చే సంవత్సరం ఒక గుర్రం మీద ఇరవై ఏడు లక్షలు కావచ్చు, ఇరవై నాలుగు లక్షలు కావచ్చు తీసుకొచ్చి ఉత్సవ కమిటీకి ఇస్తూ ఉంటారు. కానీ ఈసారి మాత్రం వేలంలో పాల్గొనే ముందే లాస్ట్ ఇయర్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇరవై ఏడు లక్షలు ముందుగానే డిపాజిట్ చేయాలని తెలుస్తోంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి కొలను మోహన్ రెడ్డి కుటుంబమే ఒక్కొక్కళ్ళు ఆరు నుంచి ఏడు సార్లు ఈ లడ్డూని తీసుకోవడం జరిగింది. ఓ రకంగా చెప్పాలంటే బాలాపూర్కు ఇంతటి ఘనత లభించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా, ఎన్ఆర్ఐలందరూ కూడా మొత్తం నెట్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే భాగ్యనగరంలో నిమజ్జనం అంటే ఖైరతాబాద్ గణేశుడు, అలాగే బాలాపూర్ గణేశుడు. బాలాపూర్ గణేశుడి కంటే బాలాపూర్ గణేశుడి చేతిలో ఉన్నటువంటి లడ్డూకే ఎంతో ఉత్కంఠ, ఒక ఉద్విగ్న భరిత వాతావరణం ఉంటుంది. ఎందుకంటే ఆ లడ్డూ కేవలం మామూలుగా చూసే వాళ్ళకి ఒక తీయని మిశ్రమంగా కనిపిస్తుంది, కానీ అచంచలమైన భక్తి విశ్వాసాలు ఉన్న వాళ్ళకు మాత్రం అదొక అదృష్ట దేవతగా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక్కసారి వేలంపాట ద్వారా లడ్డూను గనక చేజిక్కించుకుంటే, దాన్ని పొలంలో చల్లుకుంటే విస్తారంగా పంటలు పండుతాయి, బావిలో వేస్తే విస్తారంగా మంచినీరు ఊట వస్తుంది. అలాగే రాజకీయ నాయకులు గనక ఆ లడ్డూను గనక తీసుకున్నా, బిజినెస్ మ్యాన్స్ తీసుకున్నా కూడా వాళ్ళు చాలా ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యం కలిగి ఉంటారని ఒక అచంచలమైన భక్తి విశ్వాసం ఉంది. నిజానికి చెప్పాలంటే బాలాపూర్ ఒక కుగ్రామంగా ఉండేది ఒక నలభై ఏళ్ల క్రితం. అంటే పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఇక్కడ ఉత్సవాలు ఒక చిన్న పాక, తాటాకు పాకలో ఒక రూపాయి కాయనంత విఘ్నేశ్వరుణ్ణి పెట్టి నిర్వహించారు. ఈ రోజు మనం చూస్తున్నాము దాదాపు ఇరవై ఒక్క అడుగులలో స్వామివారు కనపడుతూ ఉన్నారు. ఈసారి స్వామివారు అయోధ్య రామ మందిరాన్ని పోలినటువంటి ఇక్కడ ఒక సెట్టింగ్ ని ఏర్పాటు చేశారు. బాలాపూర్ గణేశుడి సెట్టింగ్ ని చూడటానికి తొమ్మిది రోజుల పాటు కూడా విశేష రీతిలో వేలాదిగా ప్రజలందరూ, భక్తులందరూ వచ్చి దర్శించుకున్నారు. ఇక నిన్న సాయంత్రము, ఈ రోజు మంగళవారం కావడము, అనంత పద్మనాభ స్వామి యొక్క ఉత్సవాల సందర్భంగా కావచ్చు, ఆయన జన్మదినం సందర్భంగా కావచ్చు, నిమజ్జనం చేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది కాబట్టి నిన్న సాయంత్రమే కొంత విగ్రహాన్ని కదిపినట్టుగా తెలుస్తుంది. హనీ ఫుడ్స్ వారు ఈసారి వెండి పళ్ళెంలో స్వామివారికి లడ్డూ ప్రసాదాన్ని సమర్పించారు. ఈ లడ్డూ ప్రసాదం సమర్పించేటువంటి ఉమామహేశ్వరరావు గారు గతంలో మన ఎన్టీవీకి కూడా ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా చెప్పారు, ఈ లడ్డూని మేము తయారు చేసే విధానము పదకొండు రోజుల పాటు ఒక దీక్ష తీసుకుంటాం, గణేష్ దీక్ష. ఆ దీక్షతో ఎంతో నిష్ఠతో ఈ లడ్డూ ప్రసాదాన్ని మేము తయారు చేస్తూ ఉంటామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ తొమ్మిది గంటల ప్రాంతంలో ఇక్కడంతా కూడా ఈ వేలంపాటలో పాల్గొనేటువంటి అతిరథ మహారథులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, చాలా మంది కూడా ఇక్కడికి విచ్చేస్తారు. ముఖ్యంగా కొంత ఎంట్రీ ఫీజు ఉంటుంది, దాన్ని ఇచ్చిన తర్వాత వాళ్ళు పాల్గొనే అవకాశం లభిస్తూ ఉంటుంది. అయితే దాదాపు కోటి నలభై లక్షల రూపాయలు ఈ నాలుగు దశాబ్దాల కాలంలో కేవలము ఒక గణేష్ మండపము, గణేష్ చేతిలో ఉన్నటువంటి లడ్డు వేలంపాట ద్వారా కోటి నలభై లక్షల రూపాయలు ఈ గ్రామానికి వచ్చాయి. అయితే ఒక ఆధ్యాత్మిక క్రతువులో, ఒక ధార్మిక క్రతువులో, ఒక సామాజిక శ్రేయస్సు కావచ్చు, ఒక సామాజికమైనటువంటి ఆ కొంతవరకు కూడా ప్రజలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఒక సైన్ బోర్డు కూడా ఏర్పాటు చేశారు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు. ఆ ఏదైతే balapur ganesh laddu auction లిస్టును కూడా మనం ఒకసారి పరిశీలించవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం చెప్పుకున్నప్పటికీ కూడా ఒక గ్రామంలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం ఇంతటి ప్రగతిని సాధించిందంటే ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రాంతానికి కావచ్చు, ఒక నగరానికి కావచ్చు, ఒక యూనిక్ ఐడెంటిటీ వస్తుంది. ఆ యూనిక్ ఐడెంటిటీ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ గ్రామంలో ఒక ప్రత్యేకత ఉంటేనే వస్తుంది. ఈ గ్రామానికి మాత్రం బాలాపూర్ గణేశుడి చేతిలో ఉన్నటువంటి లడ్డూ ద్వారా ఒక యూనిక్ ఐడెంటిటీ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. మనం గమనిస్తున్నాము, ఒకసారి లిస్టును పరిశీలిస్తే కనుక పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కొలను మోహన్ రెడ్డి నాలుగు వందల యాభై రూపాయలు ఆయన వేలంపాటకి మొట్టమొదట లడ్డూని చేజిక్కించుకున్నారు. తర్వాత ఆ కొలను మోహన్ రెడ్డే మళ్ళీ నాలుగు వేల ఐదు వందలకి, అక్కడి నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై నాలుగు దాసరి దయానందరెడ్డి ఇరవై ఏడు లక్షల రూపాయలకు ఈ యొక్క వేలంపాట ద్వారా లడ్డూని చేజిక్కించుకున్నారు. మనం చూడొచ్చు, హనుమాన్ మందిరాన్ని నిర్మించారు, లక్ష్మీ గణపతి మందిరాన్ని నిర్మించారు. అలాగే గణేష్ మండపానికి నూట ముప్పై గజాల స్థలాన్ని నిన్న మన శర్మ కూడా చెప్పడం జరిగింది. అంటే కేవలము ఇది ఒక ఆధ్యాత్మిక క్రతువుగాను, ఒక సరదా కోసమో, ఒక ఉల్లాసం కోసమో యువతను ఆధ్యాత్మికత వైపు పయనింపచేసేందుకే కాదు, ఆ గ్రామ అభివృద్ధికి కూడా ఎంతో దోహదం చేస్తుందని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాము, మరి కాసేపట్లో ఇక్కడికి ఒక హిటాచి క్రేన్ వస్తుంది, దాని మీదకి బాలాపూర్ గణేషుని, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రామం నలువైపులా నలు చెరుగుల వీధుల గుండా స్వామివారు ప్రతి ఒక్కరి దర్శనానికి వెళ్తారు. దానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే అంటే వయోభారంతో ఉన్న వాళ్ళు, చాలా చిన్న పిల్లలు కలిగిన వాళ్ళు స్వామివారిని దర్శించుకోలేరు కాబట్టి ప్రతి ఇంటికి వెళ్తే వాళ్ళు బయటకు వచ్చి స్వామివారికి ఒక కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటూ ఉంటారు. అది ఇప్పటికీ నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రామంలో అలాగే కొనసాగుతూ ఉంది. చెప్పాలంటే ఒక గ్రామీణ వాతావరణం, ఒక చక్కటి ప్రకృతి రమణీయత మధ్య ఉండేటువంటి ఈ యొక్క బాలాపూర్ తర్వాత రెండు వేల ఎనిమిది తర్వాత రియల్ ఎస్టేట్ బాగా పెరిగిపోయింది. ఆ రియల్ ఎస్టేట్లో భాగంగానే ఇక్కడ ఈ లడ్డు కూడా ఇంత క్రేజ్ వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి చూడాలి, ఈ సంవత్సరం ఆ అదృష్టవంతుడు ఎవరు అనేది మాత్రం చూడాలి. ఒక టఫ్ ఫైట్ అయితే కొనసాగుతుంది, ఒక ఉత్కంఠ భరిత వాతావరణం అయితే కొనసాగుతూ ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఒక బాలాపూర్ గణేశుడు ఇక్కడ మొట్టమొదట ఆయన శోభాయాత్ర ప్రారంభమైన తర్వాత ఇక్కడి నుంచి చాంద్రాయణగుట్ట, అఫ్జల్గంజ్, అలాగే చార్మినార్ దిశగా వెళ్ళి ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల కల్లా కూడా మరి ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, నగర పోలీసులు కావచ్చు, ఉత్సవ కమిటీ కావచ్చు, వీళ్ళందరూ కోఆర్డినేషన్తో నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించుకునేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆనందం, ఒక ఉత్సాహం కనపడుతుంది. భక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గణేశుడు అంటే ఆయన లడ్డు మాకు ఇంతటి పేరుని తీసుకొచ్చింది, మా గ్రామానికి ఇంత అభివృద్ధిని సాధించిందని చెప్పేసి ప్రతి ఒక్కరూ చాలా ఆనందం, ఉత్సాహం, చాలా ఉద్విగ్నంగా చెప్తూ ఉంటారు. గణేష్ ఉత్సవ సమితి తెల్లవారుజామున ఐదు గంటలకే చాలా అద్భుతంగా మరి నిమజ్జనానికి ముందు గంగాదేవి దగ్గరికి పంపి తన తల్లి దగ్గరికి పంపించే ముందు చేసేటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మనందరికీ తెలుసు, ఆ బాలగంగాధర్ తిలక్ ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు ప్రారంభించినటువంటి పుణేలో ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవం ఒక సామాజిక వారోత్సవంగా, ఒక దేశభక్తికి ప్రతీకగా కూడా నిర్వహిస్తూ ఉంటారు. యువతను ఒక కట్టుబాటు దిశగా తీసుకువెళ్లేందుకు, దేశభక్తిని పెంపొందించేందుకు, ఆధ్యాత్మిక భక్తిని పెంపొందించేందుకు ఎంతగానో దోహదం చేస్తుందని చెప్తున్నారు. ఎలా అనిపిస్తోందండి బిడ్డింగ్లో ఈసారి ఎంతమంది పాల్గొంటున్నారు?
ఐదు ఏమన్నా నలుగురా? ఈ ఈ ఈ సంవత్సరం కొత్తగా నమోదు చేసుకున్న వారు నలుగురున్నారు. అందులో వచ్చేసి ముగ్గురు బయటి వాళ్ళు, ఒకరు బాలాపూర్ గ్రామవాసులు. అయితే ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన నిబంధన ప్రకారం బాలాపూర్ గ్రామవాసులకు కూడా మనము వచ్చేసి మొదట్లోనే డబ్బులు కట్టాలి కాబట్టి ఈసారి నలుగురు నలుగురికే పరిమితమైనారు.
ఎంతండి నమోదు చేసుకునే వాళ్ళకి ఎంత ఫీజు ఫిక్స్ చేశారు? ఏమైనా పెరిగిందా? పెరిగిందా?
లేదు, మనకి నమోదు చేసిన వాళ్ళకి ఐదు వేల రూపాయలే ఉంది. కానీ ప్రతి ఒక్కరు ఈవెన్ గ్రామ ప్రజలు కూడా ఎవరైనా లడ్డు దక్కించుకోవాలంటే ముందు గతంలో పోయిన ఇరవై ఏడు లక్షల రూపాయలని చెల్లించి పేరు నమోదు చేసుకోవాల్సి వస్తుంది.
ఈసారి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? లడ్డు ఎంత పోతుంది అనుకుంటున్నారు?
ఇది ఖచ్చితంగా ఇప్పుడు పెరిగేదే, ఎందుకంటే ఇరవై ఏడు లక్షల రూపాయలకు నలుగురు వ్యక్తులు రెడీగా ఉన్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా పెరుగుతుంది. ఇంత అని చెప్పలేము, బట్ ఖచ్చితంగా పెరుగుతుందని నేను.
ఎలా అనిపిస్తుంది మీ గ్రామానికి ఇంత స్పెషలైజేషన్ రావడం?
ఇది ప్రతి సంవత్సరం జరిగేది మేడం. దీని వలన, ఈ లడ్డు వలన కూడా మా మా బాలాపూర్ గ్రామంలో ఉన్న ప్రతి దేవాలయం కూడా అభివృద్ధి చెందింది కాబట్టి ఇది అంతా దైవకృపగా మేము భావిస్తున్నాం.
మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి. ఆ భగవంతుని ఒక ఆశీర్వాదంతో మా ఊరికి ఇంత పేరు ప్రఖ్యాతలు వచ్చినాయి. ఆ స్వామి ఉన్నందుకే మా ఊరికి ఇంత డెవలప్మెంట్ అయినా సరే, మున్సిపల్ నుంచి రోడ్స్ అయినా సరే, స్ట్రీట్ లైట్స్ అయినా సరే, ఆయన పేరు చెప్తే ప్రతి సంవత్సరం ఎలాంటి వర్క్ అయినా కానీ మాకు ఈజీగా జరిగిపోతుంది. ఈ యొక్క స్వామివారి ఆయన ఆయన కృప, ఆయన దయ మా ఊరికి ఎల్లవేళ ఇలా ఉండాలని ఆ స్వామి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది మరి కాసేపట్లో స్వామివారి శోభాయాత్రకు ప్రారంభమవుతున్నారు. నిమజ్జనానికి ముందు జరిగేటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో బొడ్రాయి దగ్గరికి స్వామివారి శోభాయాత్ర వస్తుంది. ఆ తర్వాత ఇవా ఈ సంవత్సరం కొత్తగా నలుగురు నమోదు చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా ఇరవై ఏడు లక్షల రూపాయలు ముందుగా కట్టాలి. ఆ తర్వాత ముప్పై లక్షలు అవ్వచ్చు, ముప్పై రెండు లక్షలు అవ్వచ్చు. మరి చూడాలి ఆ అదృష్టవంతుడు ఎవరన్నది. ఆ ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. దాదాపు ఇక్కడ ఆరు గంటల నుంచి కూడా ఎన్టీవీ భాగ్యనగర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ గణేష్ నిమజ్జనాన్ని మినిట్ టు మినిట్ అప్డేట్ చేస్తూనే ఉంటుంది లైవ్ కవరేజ్ ద్వారా. మరి అందరూ కూడా తొమ్మిది గం తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో మరి అదృష్టవంతుడు ఎవరనేది మనం కూడా చూద్దాం. Over to studio.